ఆశాజ్యోతి మా మల్లు రవన్న గౌరవనీయులైన నాగర్ కర్నూలు పార్లమెంటు ఎంపీ గారి పుట్టినరోజు. ఈ యొక్క పుట్టినరోజు అన్న ఆదేశాల మేరకు అన్న అనాథ పిల్లలు అంటే దేవునితో సమానం రాదు. ఆ యొక్క సన్నిధిలో, ఆ దైవ సన్నిధిలో పోయి నా యొక్క బర్త్డే చేయండి. ఎందుకంటే పిల్లలకు, ఆ పిల్లలకు ఇచ్చిన ఒక పండు కానీ స్వీట్ కానీ అనేది పరమాన్నంతో సమానం అని చెప్పి అన్న చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా అంచెలంచెలుగా ఇంకా పై స్థాయికి అన్న వెళ్ళాలని కోరుతూ ఆయనకి ఈరోజు జన్మదిన కార్యక్రమము ఈ అనాథాశ్రమం మహబూబ్ నగర్లో అనాథాశ్రమంలో జరపడం జరుగుతుంది. ఆయన యొక్క గొప్ప విశేషం ఏమిటంటే ప్రతి ఒక్కరికి ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా అన్నా అని పలకరిస్తే మాత్రం ఖచ్చితంగా ఆపద్బాంధవులా ఉండే వ్యక్తి మన గొప్ప వ్యక్తి మన మల్లు రవి అనే అని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆయన ఈ అనాథాశ్రమముల పైన కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన ఏదో రూపకంగా వీళ్ళకు ప్రతి ఒక్క ఎక్కడ ఎక్కడ ఉన్న ఆశ్రమాలకు అందరికీ కూడా లబ్ధి చేకూరేటట్లు ఆయన ఎంపీ ఫండ్ల ఎంపీ ఫండ్ నుంచి సాయం చేస్తే బాగుంటుందని కూడా నేను కోరుతూ ఈ ఈ యొక్క సన్నిధిలో ఆయన బర్త్డే జరిపించడం చాలా ఆనందకరం అని మా సన్నిధిలో ఉన్న అనాథ పిల్లల అందరి సాక్ష్యం సాక్ష్యంగా నేను ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, ఇక్కడ ఉన్న గౌరవనీయులైన మా స్కూల్ హెడ్ మాస్టర్ గారు వాళ్ళ తన సొంతం పిల్లలుగా వ్యవహరిస్తుంది కనుక వీళ్ళకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమము ఇంకా ఈ మల్లు రవైన సందర్భం అని కాదు, మిగతా భవిష్యత్తులో ఇంకా వేరే వీళ్ళకి ఏ హెల్పింగ్ ఉన్నా కూడా ఈ తెలంగాణ రాజుభాయ్ అనే వ్యక్తి ఈ అనాథల కొరకనే కాదు, జిల్లాల ఎక్కడ అనివార్యమై పరిస్థితులు అనివార్యమై ఎక్కడైనా ఇబ్బంది కలిగినా ఏ పరిస్థితి వచ్చినా ఖచ్చితంగా ఈ రాజుభాయ్ అనే వ్యక్తి ఉంటాడు. ఆపదలో అండగా నిలిచే వ్యక్తిగా నేను ఉంటాను కూడా ఈ ప్రెస్ మిత్రుల సాక్షిగా తెలియజేస్తున్నాను. హ్యాపీ బర్త్డే మల్లు రవన్న, హ్యాపీ బర్త్డే మల్లు రవన్న.